చూడండి, రోమీయుల రాసిపత్రిక 4వ అధ్యాయం 20, 21, చాలా ఇంపార్టెంట్ మాట. అబ్రహాము జీవితంలో ఇది రెండవ సత్యం అయితే మూడవ సత్యం చూడండి, అందరం కలిసి చదువుకుందాం. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక, స్టాగర్డ్ not. మూడో మాట చూడండి, స్టాగర్డ్ not, సందేహించలేదట. ఒక మాట చెప్తాను, నిజమైన స్నేహము నువ్వు దేవునికి బెస్ట్ ఫ్రెండ్ అయితే మూడోది ప్రాముఖ్యమైన సత్యం దయచేసి మర్చిపోదు. నిజమైన స్నేహంలో ఎప్పుడు కూడా నమ్మకం ఉంటుంది. నీ స్నేహితుడు నువ్వు ఎంత నమ్ముతావంటే ఎవరైనా తప్పు చేస్తారేమో కానీ నా స్నేహితుడు మాత్రం ఎప్పుడు తప్పు చేయడంట. అందుకొరకే మాట ఇచ్చిన దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మనిషి కాదు. దేవుడు అబద్ధం ఆడతాడా? త్వరగా చెప్పండి. సర్వశక్తుడు దుష్కార్యం చేయుట, బా ఈ మాట మాత్రం హైలైట్. ఎందుకంటే మన పాటలు ఉంది కదా, ఎలిఫాజ్ వచ్చి అంటాడు 34:10లో, యోబో సర్వశక్తుడు దుష్కార్యం చేయుట అసంభవం అయ్యా అంటే, నువ్వు చెప్పే నాకేంది అయ్యా అర్థమయ్యేది, ఆయన అన్యాయం చేశాడు, నాకు ఇది ఏం తప్పు చేయకుండా నాకు ఇంత గాయం కలిగిస్తాడా, అసలు నా నా నీతిని నేను నిరూపించుకుంటానని చెప్పి దేవునితో ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి చూడండి, చివరికి యోబు కూడా సందేహించాడు దేవుణ్ణి. మీరు అనొచ్చు, యోబుని ఎలా సందేహించాడు అంటే దేవుని సార్వభౌమత్వాన్ని సందేహించాడు, దేవుని మంచితనాన్ని సందేహించాడు. ఎలిఫాజ్ వచ్చి అంటా ఉన్నాడు, అయ్యా సర్వశక్తుడు దుష్కార్యం చేయుట, నీ బెస్ట్ ఫ్రెండ్ నీకు ఎప్పుడు అన్యాయం చేయడు. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? 100%. యెహోవా దేవుడు నీకు అన్యాయం చేస్తాడా? ఒకరు దుర్వార్త వస్తే అంతా నా మేలుకే, ఇంక మన పాటలకి తిరుగులేదు. ఇంకా ఈరోజు ఒక మాట అంటానండి, ఎవరైనా తప్పు చేస్తారు కానీ నేను నమ్ముకున్న నా దేవుడు అన్యాయము చెయ్యడు. ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ నా పక్షమున నాకు అన్యాయం చేసే ప్రసక్తే లేదని ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? ఇప్పుడు చెప్తాను మాట, అంత పిచ్చిగా గుడ్డిగా నా దేవుడు అన్యాయం చేయడం అసంభవము అని నమ్మిన ఏకైక వ్యక్తి ఎవరు తెలుసా? అబ్రహాం. ఎప్పుడు కూడా తన మాటను సందేహించలేదని రాస్తుంది. కానీ ఒక మాట చెప్తాను, యోబు సందేహించాడు. ఇంకో మాట చెప్పాలా? దావీదు కూడా సందేహించాడు. మీరు అనొచ్చు, అవునా అండి అని. 13వ కీర్తన ఏమంటారు తెలుసా? ప్రభా ఎన్నాళ్ళు నాయనా ఈ బాధ, శత్రులందరూ బాగుపడుతున్నారు కదా ప్రభా, అందరూ అన్యాయం చేసినాడు బాగుపడుతున్నాడు, తప్పు చేసినాడు బాగుపడుతున్నాడు. 13:1 చూడండి రాస్తంటాడు, ఇంకెన్నాళ్ళు నాయనా ఈ మర్చిపోతావు నన్ను, నీ స్నేహితుడు నేను ఎప్పుడు మరవడు. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? కానీ మనం రాస్తాం ఏమని తెలుసా? ప్రభా నేను నీకు గుర్తు రాలేదా? నేను నీకు గుర్తు వచ్చానా? ఆయన అంటాడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్ర ఒక్క సెకండ్ కూడా కునుకలేడంటే మాత్రం నువ్వు చేసే ప్రార్థన ఏంటో తెలుసా? నిజంగా ప్రభా నేను నీకు గుర్తొచ్చానా నాన్న? నువ్వు నన్ను మర్చిపోలేదు కదా ప్రభా, మర్చిపోయావు కదా ప్రభా, నువ్వు మర్చిపోయావు కాబట్టే కదా నాయనా నాకు ఇన్ని కష్టాలు వచ్చేవి. ఎంతకాలం నాకు విముఖుడై ఉంటావు ప్రభా, శత్రులు ఇంకెంతకాలం ఎగతాళి చేస్తారు నాయనా. చివరికి దావీదు కూడా సందేహించాడు.
ఎంత సందేహించారు తెలుసా? ఒకరోజు వచ్చి యోనాతాను పిలిచి అంటాడు, అయ్యా నాకు మరణానికి ఒక్క అడుగు ఒకటే డిఫరెన్స్ ఉందని. అంటే ఇండైరెక్ట్ మీనింగ్ ఏంటంటే సావడానికి నేను రెడీగా ఉన్నానని. He doubted, yes he doubted. ఏడ్చుకుంటూ పోయి దైవజన్ కలిశాడు, సమూయేలు కలిసి, అయ్యా సమూయేలా, బహుశా నేను అనుకోవడం అభిషేకం కరెక్టేనా, నువ్వు కరెక్టే పోసావు, నాకేం అర్థం అవట్లేదు, పెట్టిన రోజు నుంచి ఏమైనా అన్ని కష్టాలే కష్టాలు తరుముతూనే ఉన్నాడు అయ్యా, మరి నా బతికెందుకు ఇలా అయింది? బహుశా ఒకరికొకరు ఓదార్చుకున్నాడు. సమూయేలు కూడా డౌట్ అదే, నా డౌట్ కూడా. నేను ఏడుస్తుంటే ప్రభు ఇంకెన్నాళ్ళు ఏడుస్తాను నాతో కూడా అన్నాడు, కానీ నాకు ఏడుపు పోవట్లేదు, మరి నా బాధ కూడా నాదే కదా అని పాపం ఒకరికొకరు ఓదార్చుకున్నారు. దావీదు సందేహించాడు, యోబు సందేహించాడు, కానీ ప్రభుకు స్తోత్రం. యోబు అన్నాడు, నేను అతను నన్ను చంపినా సరే నేను అతన్ని నమ్ముకోను. 13:15 చదవండి, యోబు 13:15. ఎందుకన్నాడు అన్నమాట? అబ్బాబాబా, దేవుని మీద అచంచలమైన విశ్వాసం కదా యోబుకి. విశ్వాసం దేనికంటే నేను తప్పు చెయ్యలేదు, నేను అన్యాయంగా తప్పు చేశానని చెప్పిన నింద పోయేదాకా దేవునితో ఏం చేస్తాం? ఫైట్ చేస్తాం. ఆ దేనికి ఫైట్ చేస్తున్నాడు? దేవుడు మంచితనమనా? దేవుడు సర్వశక్తుడు దుష్కార్యం చేయలేడనా? లేదా నా దేవుడు నా స్నేహితుడు ఎప్పుడు అన్యాయం చేయడం చేస్తున్నాడా? చూడండి ఏమని రాసింది చూడండి. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు ఏం చేస్తానంట? రుజువు చేస్తాను. He is gonna fight with God to prove that he is right. నేను సరైన వాడిని ప్రూవ్ చేస్తా, కానీ నా దేవుడు అన్యాయం చేయలేదని ఎప్పుడైనా ప్రూవ్ చేయడానికి ఉన్నాడా? అబ్రాహాము ఒకటే మాట, నీ స్నేహితుడు తప్పు చేయడయ్యా నీ పక్షాన అంటే అబ్రాహాము అంటాడు, ఎస్, నా దేవుడు నా పక్షాన తప్పు చేసే ప్రసక్తే. ఎంత నమ్ముతావు నీ ఫ్రెండ్ని? చూస్తావా ఎంత నమ్ముతావు? ఒకరోజు ప్రభు, అబ్రాహమా నీకు ఇష్టమైన ఏకైక కుమారుని తీసుకో, రా బయటకి. ఎక్కడ రమ్మంటావు ప్రభా? మొరియా కొండ ఎక్కు. ఏం చేయాలి ప్రభా? బలి అర్పించు నాకు. ఇప్పుడు చెప్పండి, నీ బెస్ట్ ఫ్రెండ్ వచ్చి నీ ఒక్కగానొక కుమారుడు, ప్రేమించిన కుమారుడు నాకు అర్పించు అని అడిగితే ఇప్పుడు చెప్పండి, బయటపడుతుంది. అప్పుడు బయటపడుతుంది. అప్పుడు ఏమంటుంది తెలుసా? ప్రభా, ఇన్ని రోజులు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, నాకు ఎప్పుడు అన్యాయం చేయలేవు అనుకున్నా, కానీ ఇంత శాడిస్ట్ అనుకోలేదు. చివరికి నా సంతోషానికి కారణమైన చిరునవ్వైన ఇస్సాకు మీద కన్నేశావు అనుకోలేదు నాయనా. నీ కన్ను ఇంత దరిద్రమని నేను అంటామా లేదా? ఇన్ని రోజులు స్నేహం మోసపోయినా ప్రభా, మోసపోయినా నాయన, మోసపోయినా, అంతా మోసమని ఇప్పుడు ఎరిగాను. ఎవరు? దేవుడు మోసమని ఎరిగి ఉల్టరాస్తాం ప్రార్థన మన పాటలు. దేవా నువ్వు కూడా మోసం చేశాను ఎరగలేదు ప్రభా, నా కొడుకు మీద కన్నేశావా నాయనా, నా కొడుకు ఏం తప్పు చేశాడయ్యా, ఏం తప్పు చేశాడని చిన్నోడు అమాయకమైన పిల్లోడి మీద కన్నెందుకు వేసావు నాయన? నీకు నాకు మధ్యలో ఏదైనా తాడు తేడా కొడితే నా ప్రాణం అడుగు, కానీ పోయి పోయి నా కొడుకు ప్రాణం ఎందుకు అడుగుతే ఎలా అడగబుద్ది అయింది నీకు అన్నాడా?
అడిగాడా? He knows his best friend will never do any mistake. His best friend will always want him to be best and he can never think of anything wrong. నా స్నేహితుడు నా గురించి తప్పు అనుకోడు అని ఎంత పిచ్చిగా నమ్మాడంటే అబ్రహాము, ఆయన నమ్మిన స్నేహితుడిని ఒక్క నిమిషం కూడా డౌట్ పడలే. అందుకని ప్రభు అంటాడు, మార్పు నొంది మీరు చిన్న బిడ్డ వంటి వారైతే తప్ప పరలోక రాజ్యానికి చేరలే. చిన్న పిల్లని మొన్న ఒకరోజు ప్రేయర్కి తీసుకొచ్చారు ప్రతిష్ఠ చేయడానికి. నేను మాట్లాడుతూ ఆడుతూ ఆడుతూ వాని దగ్గరికి, అరే నేను కొట్టాలి రా అన్న. వాడు హే అని నవ్వుతున్నాడు. ఆ వీడియో కూడా ఉంది. నేను కొట్టాలి రా, నిన్ను బాగా నాట్ అవుతున్నావు అని చెప్పి. చిన్న పిల్లడు అండి వాడు, హార్డ్లీ 2 months ఎంతనో 3 months. వానికి చేయి తీసుకొచ్చి కొట్టడానికి దగ్గర జస్ట్ కొడుతున్నాడు, నటిస్తున్నా. వాడు నన్ను చూసి ఎట్లా నవ్వాడు తెలుసా అండి, గట్టిగా నవ్వేశాడు. ఇక్కడ టచ్ చేశాడు. అంటే వాడికి ఏం ధైర్యం, మా సేవకుడు నన్ను కొట్టడానికి కాదు, నా మీద చెయ్యి వేసే ప్రసక్తే. ఎంత నమ్మకం ఉండాలండి, ఎంత నమ్మకం ఉండాలి. నువ్వు పిల్లోని దగ్గరికి వెళ్ళి కొడతారా నేను అని చెప్పవాడు నేను చూసి నవ్వుతాడు. మా అమ్మ నన్ను ఎప్పుడు కొట్టదు, మా నాన్న ఎప్పుడు కొట్టేంత సీను లేదు. He trusted his best friend so much. Abraham కొడుకు నడితే కూడా ఇస్తానసరికి పైనుంచి ప్రభు ఆపే, ఇందును బట్టి నాకు తెలుసు నువ్వు నీ కుమారుడైన. చూడండి ఒకసారి వీడియో చూస్తాం. ఇందును బట్టి నాకు తెలుసు నీ ఏకైక కుమారుని కూడా నీ స్నేహితుని ముందు వస్తే నిలబడితే వెనుదీయడానికి నువ్వు ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఇందును బట్టి నువ్వు నాకు భయపడు వాడవని నేను ఎరుగుతున్నా. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన ఏ రహస్యము కూడా దాచుకొని ఉండలేడని ఆ రోజు మొత్తం అంతా రివీల్ చేసి అక్కడ పేరు పెట్టాడు. ఏం పేరు తెలుసా? యెహోవా ఈరే. ఈ రోజు నుంచి నిన్ను నీ బిడ్డను తరతరాలు చూసుకునే దానికి ఒకటే పేరు, అబ్రహాము స్నేహితుడైన యెహోవా అని ఇంట్రడక్షన్ వస్తుంది. నీ కథ మారిపోవాల్సిందే. ఈరోజు ప్రియ సోదరి సోదరా, నిజంగా దేవుడు ఆయన దేవుని ఎప్పుడూ అనుమానించలేదు, కనీసము దేవుణ్ణి నిందించలేదు, పోని దేవుడు తప్పు చేసి ఉండొచ్చులే అని కూడా మనసులో అనుకోలేదండి. ఈరోజు నేను అడుగుతున్నా, నా దేవుడు అన్యాయం ఎప్పుడు చేయలేడు, సర్వశక్తుడు దుష్కార్యం చేయుట అసంభవం. నా స్నేహితుడు ఎప్పుడు తప్పు చెయ్యడు, చెయ్యజాలడు. నా విశ్వాసం నేను ఆయన నమ్ముకున్నా, ఆయన ఎప్పటికీ తప్పు చేయలేడు నా విషయంలోని. నిజంగా చెప్పగలమా అండి ఈ మాట? చెప్తాను. అది చెప్తే ఈరోజు బెస్ట్ ఫ్రెండ్కి మనం ఈరోజు ఇచ్చిన నివాళి దానికంటే ఘనమైన నివాళి ఏది లేదు. అందరం లేచి నిలబడి దేవుని ఆరాధిస్తాం.